Praise the Lord. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వకమైన వందనములు. చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచినట్లయితే, మహాగణుడవు, పరిశుద్ధుడవు, కృపగల దేవుడవు, మహోన్నతుడవు రాజా, ఈ రోజు నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా నీ వాక్యాన్ని మేము ధ్యానించుండగా ఆత్మ సంగములతో చెప్పు మాట చెవిగలవాడు వినుగాక. నీ వాక్య ప్రకారంగా నీవే మాతో మాట్లాడి మమ్మల్ని అందరినీ బలపరచమని యేసు నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు ఈ రోజు మనతో మాట్లాడుచున్న మాట 19వ కీర్తన 13వ వచనాన్ని మనం చూసినట్లయితే, దురాభిమాన పాపములో పడకుండా నీ సేవకుని ఆపుము, వాటిని నన్ను ఏలనీయకము, అప్పుడు నేను యథార్థవంతుడినై అధిక ద్రోహము చేయకుండా నిందారహితుడనగుదును అని ఈ మాట భక్తుడైనటువంటి దావీదు మాట్లాడుచున్నాడు. దురాభిమాన పాపము. దురాభిమాన పాపం అంటే ఏంటి? దేవునిపై ఉన్న భక్తిని, విశ్వాసాన్ని విడిచిపెట్టి ఇతరులది, పరాయి వారిది ఆశించటం, దాన్ని ఎలాగైనా సరే నా స్వాధీనంలోకి తెచ్చుకోవాలని అక్రమంగా ఆలోచన చేసి నడిచే విధానాన్ని దురాభిమానం అంటారు. ఆజ్ఞల్లో చివరిదిగా నీ పొరుగువానిది ఏది ఆశించొద్దని నిర్గమకాండము 20 అధ్యాయం 17వ వచనంలో చెప్పడం జరిగింది. అయినా కూడా మనం ఏం చేస్తామంటే మనకున్న దాంట్లో తృప్తి చెందకుండా ఇతరులను ఆశిస్తూ ఉంటాం. దేవుడు మనకు అన్ని సక్రమంగా సమకూర్చినప్పటికీ కూడా అహాబు గొప్ప రాజు, ఆయనకు అన్నీ ఉన్నాయి. కానీ ఒక చిన్న వాడైనటువంటి నాబోతు యొక్క ద్రాక్ష తోట మీద అతను చూపు పడింది. ఇతరులు ఆశించటం వల్ల అది మనకి దురాభిమాన పాపం అవుతుంది. అంతేకాకుండా దురాభిమాన పాపం అంటే మరొక కోణంలో మనం చూసినట్లయితే మనం చేస్తున్న పాపము మనకు తెలుసు, మనం ఏం చేస్తున్నాం అనేది. దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్నప్పటికీ కూడా నువ్వు చేస్తున్నది, నువ్వు నడుస్తున్నది మార్గము రాంగ్ వేలో నువ్వు వెళ్తున్నావు అని దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతున్నప్పటికీ కూడా మనం వాక్యం వింటాము, అలాగే ఆలయానికి వెళ్తాము, అలాగే ధర్మకార్యాలు చేస్తాము, అన్నీ చేస్తాము. కానీ మనం చేస్తున్న పాపం విడిచిపెట్టకుండా పదే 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 చేస్తున్న పాపాన్ని ఏమంటామంటే దురాభిమాన పాపం అంటారు. అదే దురాభిమాన పాపంతో కొనసాగుతుంటారు. దురాభిమాన పాపం చేయవారు ఎలా జీవిస్తారంటే వారి యొక్క మనస్తత్వం ఎలా మారిపోతుందంటే ఇతరులది అతిగా కోరుకుంటారు, తృప్తి లేకుండా జీవిస్తారు. రెండవదిగా దేవుని స్థానంలో ఏదైనా వస్తువులను పెట్టుకొని ఆరాధిస్తారు, విగ్రహారాధన చేస్తారు. మూడవదిగా అసూయతో, మోసముతో, దొంగతనముతో, వ్యభిచార క్రియలతో నింపబడతారు. నాలుగవదిగా చూసినట్లయితే స్వనీతితో జీవిస్తారు. ఇప్పుడు ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎంజాయ్ చేస్తాం, కాబట్టి ఇప్పుడే ఎంజాయ్ చేయాలని వారు దాన్ని కోరుకుంటూ ఉంటారు. ఐదవదిగా చూస్తే దేవునిపై పూర్తిగా నమ్మకం వీరికి ఉండదు, దేవుణ్ణి విడిచిపెడతారు.
ఆరోదిగా మనం చూస్తే వాక్యాన్ని వీరు రిసీవ్ చేసుకోలేరు, ఎందుకంటే వాక్యము వారి పాపాన్ని చూపిస్తుంది కనుక. చివరిగా ఏడోదిగా మనం చూస్తే వీరు అక్రమాలతో నింపబడి ఉంటారు, అక్రమానికి లోనవుతారు, ధనాపేక్షతో నింపబడి ఉంటారు. ఎలా ఈ యొక్క దురాభిమాన పాపాన్ని మనం ఓవర్కమ్ చేయగలము అంటే, దావీదు భక్తుడు ఈ యొక్క వాక్యములో ఆయన మాట్లాడుతున్నాడు ఏంటంటే, నేను చేస్తున్న పాపం నుంచి నాకు విముక్తి కావాలి ప్రభువా, యథార్థవంతున్నే నీ సన్నిధిలో నేను జీవించాలని దావీదు దేవుని కోరుకుంటున్నాడు. మనము కూడా చేస్తున్న ఏ పాపాలు అయితే ఉన్నాయో, పదే పదే ఏ పాపాలు దేవుని యొక్క వాక్యము మనల్ని గద్దిస్తున్నప్పటికీ కూడా అదే పాపాలు మనం కొనసాగిస్తూ ఉంటాడుగా, ఈరోజే ఆ పాపాలకు ఫుల్ స్టాప్ పెడదాం. దేవుణ్ణి దావీదు ఎలాగైతే అడిగి దేవుని యొక్క కృపను పొందుకున్నాడో అట్లా మనము పాపమును విడిచిపెట్టి దేవుని సన్నిధిలో దేవునితో మనం ఎప్పుడైతే కలిసి మనం ఎప్పుడైతే దేవునికి సరెండర్ అవుతామో ఆ యొక్క దురాభిమాన పాపం నుంచి మనం విడుదల పొందగలం. ఎలా విడుదల పొందగలం అంటే ప్రతి దినము కూడా ప్రార్థన చేసేవారిగా ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన మనల్ని ఏం చేస్తుందంటే పాపము చేయనివ్వదు. రెండవదిగా వాక్యము వినుట ద్వారా, వాక్యము చదవటం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉండి మనల్ని గద్దిస్తూ ఉంటాడు, హెచ్చరిస్తూ ఉంటాడు. మూడవదిగా ఆరాధన ద్వారా దేవునితో కనెక్ట్ అవుతాం, మన హృదయము శుద్ధి చేయబడుతుంది. కనుక ప్రార్థన, వాక్యము, ఆరాధన ద్వారా ఒక దురాభిమాన పాపము నుంచి మనం విడుదల పొందుకోగలం. ఈ మాటలు దేవుడు మనందరి యొక్క జీవితంలో నెరవేర్చి ఫలింపచేయునుగాక. ఆమేన్. God bless you.